Ram Talk తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ వ్యవహార శైలి చాలా చాలా వింతగా ఉంది. ఇగ్నోర్ చేసి వదిలిపెట్టేద్దామన్నా కుదరట్లా. ఎందుకనంటే అతను మాట్లాడేది అతను చాలా ఆశ్చర్య వింత, చాలా అంటే ఒక ఎల్ఓపి పద్ధతిలో నాకైతే అనిపించట్లేదు. బీహార్ ఎన్నికలు ముమ్మరంగా జరుగుతూ ఉంటే అక్కడ క్యాన్వాస్ చేయకుండా ఢిల్లీకి వచ్చి హర్యానా ఎన్నికల మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఎవరైనా ఏమాత్రం కొంచెం ఆలోచించే వాళ్ళకి ఇది వింతగా అనిపించదా? నువ్వు అదేదో చేసేది ముందు చేసుకుని ఉండొచ్చు. ఎన్నికల మధ్యలో నెక్స్ట్ డే పోలింగ్ అనంగా అంటే ఇదేదో ఎన్నికల్లో ప్రభావితం చేస్తుంది అనుకున్నాడో ఏంటో. కానీ మరి వస్తున్నటువంటి వార్తలు ట్రాక్షన్ తీస్తే ఒపీనియన్ పోల్ ట్రాకర్సు ఎక్కడా కూడా ఇది అసలు పెద్ద ఇష్యూ కింద జనం తీసుకోవట్లే అసలు. సరే, ఎందుకంటే నాకు అర్థం కానిది ఏంటంటే ఒకవైపు ఏమో ఎన్నికలు బూటకం అంటాడు. బూటకం అంటే ఎన్నికల్లో ఎలా పాల్గొంటాడు? పాల్గొన్నప్పుడు మనస్ఫూర్తిగా నువ్వు దాని మీద దృష్టి పెట్టాలి, అది చెయ్యవు. రెండో వైపు అసలు లాజిక్ ఏంటో అర్థం కావట్లేదు నాకు. రెండో వైపు ఏంటి, ఓటర్ల లిస్టు తప్పుల తడక అంటాడు. తప్పుల తడక అయినప్పుడు ఆ తప్పుల తడక లిస్టును సరిచేయడానికే కదా ఇరవై సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగింది సీరియస్ ఇన్వెస్టిగేషన్ ఇదని చెప్పి ఎస్ఐఆర్ పెట్టింది. మళ్ళా మళ్ళా ఇప్పుడు మరి ఎస్ఐఆర్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నావు? తప్పులు తడకైనప్పుడు ఎస్ఐఆర్ని సమర్థించాలి కదా, దాన్ని సరిదిద్దుతామంటే దాన్ని ఆహ్వానించాలి. నో, దానికి ఆహ్వానించం. మరి కోర్టుకు వెళ్ళొచ్చు కదా అంటే నేను కోర్టుకు వెళ్ళను. ఎలక్షన్ కమిషన్కి వెళ్ళొచ్చు కదా అంటే నేను ఎలక్షన్ కమిషన్కి వెళ్ళను. మరి ఏం చేస్తావయ్యా అంటే ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి హైడ్రోజన్ బాంబు ప్రా పేలుస్తాను. కానీ ఆ బాంబు పేలటం లేదే, తుస్సుమంటుంది. అసలు ఏంటంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే he is in total frustration, he is a frustrated man. అదేదో సినిమా ఉంది కదా, దాంట్లో ఇలా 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 అనుకుంటా వెళ్తాడు, ఎఫ్ టూ అనుకుంటా. అలా ఫ్రస్ట్రేషన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆయనకే. అసలు బీహార్లో నిన్నకి నిన్నటికి నిన్న చూడండి, బీహార్ ఎన్నికల క్యాన్వాస్కి వెళ్ళాడు. ఎవరైనా వాళ్ళకి ధైర్యం చెప్పాలా, మనం గెలుస్తామని చెప్పాలా? ఆ ఎన్నికల్లో అసలు హర్యానాలో బీజేపీ గెలిచింది, మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది, ఢిల్లీలో బీజేపీ గెలిచింది. సో కాబట్టి అంటే ఆయన ఉద్దేశం అంటే బీహార్లో కూడా గెలవబోతుంది, బీహార్లో కూడా గెలుస్తుంది. కాబట్టి దీనికి కారణం ఏంటి? ఓట్ చోరీ.
ఓట్ చోరీ అయితే అసలు నువ్వు ఎన్నికలు ఎందుకు పాల్గొంటున్నావు? లాజిక్ తోటి కామన్ సెన్స్ తోటి ఆలోచించే ఆలోచిస్తే ఆయన అసలు ఏం చెప్తున్నాడో ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియట్లేదు. అసలు నేను ఇంకా దాని లోపలికి వెళ్ళా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ అసలు ఆయన ఏ ఏం వెళ్తామండి లాజిక్. మీరు చిన్న ఉదాహరణ, ఆయన చెప్పిన voter list, Haryana voter list, అదే ఓటర్ల లిస్టు లోక్సభలో కూడా ఉంది, తేడా లేదు లోక్సభకి అసెంబ్లీకి. లోక్సభలో మరి ఐదు సీట్లు కాంగ్రెస్ గెలిచింది హర్యానాలో, అదే ఓటర్ లిస్టు కదా. ఓట్ చోరీ అయితే మరి అక్కడ నువ్వు గెలవకూడదు కదా, పదికి పది వాళ్ళే గెలవాలి కదా బీజేపీ. ఆ రోజు అది ఇదే ఓటర్ లిస్టు ఆ రోజు మంచిది, అసెంబ్లీలో ఓడిపోతే ఆ లో ఓటర్ లిస్టు ఓటు చోరీ. అందుకనే లాజిక్ అనేది లేదు. సరే, ఇంకొకటి ఏంటంటే కోరుకుంటుంది జంజీ తిరుగుబాటు చేయాలంటాడు. జంజీ నిజంగా అయితే ఇది కూడా రాజద్రోహం కేసు పెట్టొచ్చు దీని మీద. అంటే ఎన్నికైన ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయమని నేపాల్ లాగా ప్రోత్సహిస్తున్నారంటే ఇది కూడా నిన్న మొన్న ఒకటి చెప్పాను కదా, సైన్యాన్ని సైన్యం మీద ఇది చేశాడు, దానికి రాజద్రోహం కేసు పెట్టచ్చు, దీని మీద కూడా రాజద్రోహం కేసు పెట్టచ్చు. ఎవరు నమ్మట్లేదండి ఆయన మాటలు. ప్రెస్కి అది ఒక లాఫింగ్ స్టాక్ అయిపోయింది, వాళ్ళకి ఏదో ఒక వార్త కావాలి కాబట్టి ఇది ఇది చేస్తున్నారు, ఆ సీరియస్నెస్ పోయింది. సరే, వాళ్ళ వాళ్ళు ఏమైనా సీరియస్గా తీసుకుంటున్నారా అనుకుంటే తెలంగాణలో కూడా ఏదో ముక్కుబడిగా ఆందోళన చేశారు ఆయన కార్యక్రమం ఇస్తే ఓట్ చోరీ మీద. ఎందుకని అసలు ఆయన చెప్పింది ఇక్కడ వర్తిస్తుంది. తెలంగాణలో ఎన్నికల్లో గెలిచినప్పుడు కాంగ్రెస్ ఐదు గంటల తర్వాత ఎక్కువ శాతం పోలైన దాంట్లో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఎలా ఎలా చెప్తాడు? అట్లనే కర్ణాటక తీసుకోండి, కర్ణాటకలో ఓటు చోరీని గురించి మాట్లాడాలంటే అసలు కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యేయే ఆయన కోర్టే చెప్పింది నువ్వు ఓట్ల లెక్కలో లెక్కింపులో ఫ్రాడ్ చేశావని చెప్పి విచారణ జరుపుతుంది. వాళ్ళకి మాత్రం ఏమి వాళ్ళకి అర్థం కాదా ఇవన్నీ కూడా? సో ఎవరు ఆయన మాట సీరియస్గా తీసుకునే వాళ్ళు ఎవరో నాకైతే అర్థం కావట్లా. సరే, ముందుగానే ఆ బీహార్ ఎన్నికల్లో ఓడిపోతే ఏం చేయాలో కథ రెడీ చేసి పెట్టుకున్నాడు, దానికోసమే పెట్టాడు హర్యానా దాని మీద కూడా ఆ రోజు. అంటే రేపొద్దున ఓడిపోవటం గ్యారంటీ, ఆర్జేడీకి వచ్చిన స్ట్రైక్ రేటు కూడా తనకు రాలేదనుకోండి, ప్రతి వాళ్ళు అడుగుతారు కదా, ముందుగానే ఆయన రెడీ చేసి పెట్టుకుంటున్నాడు. ఆయనే చెప్తున్నాడు అన్ని చోట్ల బీజేపీ గెలుస్తుంది ఓట్ చోరీ కాబట్టి, అంటే బీహార్లో కూడా గెలవబోతుందని చెప్తున్నాడు ఆయన కూడా. కానీ కింద పడేశాడు. ఓటర్ల ముందు ఏం మాట్లాడాలో కూడా తెలియపోతే ఎట్లాను? సీరియస్గా అసలు క్యాంపెయిన్ చేశాడండి. ఎవరిని బ్లేమ్ చేస్తావు రాహుల్ గాంధీ? నువ్వు బీహార్ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టుకుని ఎక్కడికో వెళ్ళి విదేశ యాత్రలు చేసుకొని అక్కడే కూర్చొని ఎన్నాళ్ళకు తిరిగి వచ్చావో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఎక్కడ సీరియస్నెస్ ఉంది నీకు?
ఇది ముఖ్యమా, విదేశీ యాత్రలు ముఖ్యమా? నువ్వేం ఏం చేస్తున్నావు? నువ్వేమో ప్రధానమంత్రివా? విదేశీ యాత్రలకు వెళ్ళి ఆయన ఏదో ఆ శాంపెట్ రోడా అరేంజ్ చేస్తూ ఉంటాడు, రెండు మూడు నెలలకు ఒకసారి యాత్ర విదేశాల్లో, వాటికి వెళ్ళి వస్తుంటాడు. అది ప్రాధాన్యత, బీహార్ ఎన్నికల ప్రాధాన్యత కాదు. మరి ఎవరిని నువ్వు ఎవరిని బ్లేమ్ చేస్తావు? అందుకని నిన్ను గురించి కరెక్ట్గా శశి తరూర్ చెప్పాడు, నెపో కిడ్ ఫెయిల్ అయినా ఆయన్నే ఉంచుకుంటారనేది చెప్పడానికి కారణం ఏంటంటే నీ ఫెయిల్యూర్స్ అన్ని చూస్తున్నారు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, చూడకుండా కాదు. నువ్విట్లా ఉంటే మీ శిష్యుడు రేవంత్ రెడ్డి ఇంకా తమాషగా ఉంది. అంటే ఎవరేంటో అర్థం కావట్లా. రేవంత్ రెడ్డి నిన్న ఎన్నికల ప్రచారం జూబ్లీ హిల్స్లో మాట్లాడుతూ ముసల్మాన్ మతలబ్ కాంగ్రెస్, కాంగ్రెస్ మతలబ్ ముసల్మాన్. ఏంటి ఆ ప్రచారం ఏంటి అంటే తక్కువే లేదులే. రాహుల్ గాంధీ ఒకనాడు గుజరాత్ ఎన్నికల్లో నేను జన్యుదారీ బ్రాహ్మణ్ అని చెప్పి జంజమేసుకొని వెళ్ళి జో ఏంటంటే దేవాలయాల చుట్టూ అన్ని తెగ తిరిగాడు. అది వర్కౌట్ కాలా, వదిలిపెట్టేశాడు. ఇప్పుడు ముస్లిమ్స్ మీద అతి ప్రేమ ఒలకబోస్తున్నారు. ఒలకబోసినా కూడా వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఎక్కడొస్తుందంటే, సరే ఇక్కడంటే ఏఐఎం ఏఐఎంఎం ఎంఐఎం పోటీ చేయట్లేదు కాబట్టి ఆ ఓట్లు కొన్ని పడతాయనుకోవచ్చు. మిగతా రాష్ట్రాల పరిస్థితి అది కాదే. ఆర్జేడీ ఉంది, తర్వాత సమాజ్వాదీ పార్టీ ఉంది, మమతా బెనర్జీ ఉంది. వాళ్ళని కాదని నీకు ఓటేస్తారా ముస్లిమ్స్ అక్కడ? వాళ్ళు లేని చోటే నీకు ఓటేస్తారు, లేకపోతే వాళ్ళ వాళ్ళని బతిలాడుకొని ఏదైనా సీటు తెచ్చుకుంటే దానికి ఓటేస్తారు. దానికి తగ్గకుండా మీ శిష్యుడు రేవంత్ రెడ్డి కూడా అదే పద్ధతి మాట్లాడుతున్నాడు. ఇది వాళ్ళ కొత్త ఏం కదా ఆయన రేవంత్ రెడ్డి. ఎందుకనంటే కాంగ్రెస్ అధినాయకత్వానికి ఎప్పుడూ ఎంబరాస్మెంట్ క్రియేట్ చేస్తాడు. అంతకుముందు బీహార్, ఇప్పుడు ఎందుకు చెప్పండి, బీహార్ ఎన్నికలు ఇంత సీరియస్గా జరుగుతున్నాయి కదా, రేవంత్ రెడ్డి ఎందుకు వెళ్ళలేకపోయాడు అక్కడికి? కాంగ్రెస్ హైకమాండ్ ఆయన నిషేధించింది. స్టార్ క్యాంపెయిన్ క్యాంపెయినర్స్లో ఆయన లేడు. ఎందుకంటే ఆయన వెళ్తే ఓట్లు పోతాయి బీహార్లో. ఎందుకంటే నోటి దూల ఎక్కువ కదా, ఏది పడితే అది మాట్లాడేస్తాం కదా. ఎక్కడ నువ్వు మోడీ వస్తే మోడీ బడే భాయ్ అని చెప్పి సంబోధి సంబోధించే అది కాంగ్రెస్ హైకమాండ్కి చాలా ఎంబరాస్మెంట్ అయింది ఆ రోజు. అంటే నోరు మన నోరు మన అదుపులో ఉండదండి. వచ్చిన దురదృష్టం ఇది. అరే నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వేమి మామూలు ఆర్డినరీ క్యాడర్ కాదు కదా. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత బాధ్యతాయుతంగా ఆచితూచి మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడతారు. ఓట్ల కోసం వెళ్ళి కాంగ్రెస్ మతలబ్ ముసల్మాన్, ముసల్మాన్ మతలబ్ కాంగ్రెస్ అంటాడు. నిజంగా ఇది మరి ఏ సెక్యులరిజం నాకు చెప్పండి.
ఇది దీన్ని సెక్యులరిజం అంటారా ఎక్కడైనా? అరే ఏమిటి అసలు? ఇప్పుడు ఒకనాడంటే వేరండి, ఒక స్టేట్మెంట్ ఏదో ఒకటి వాగేసేసి తర్వాత నన్ను నా స్టేట్మెంట్ని ట్విస్ట్ చేశారనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, అన్ని వీడియోలు రికార్డ్ అవుతున్నాయి. ఆ వీడియోలు నీకు నీడలాగా వెంటాడుతాయి జీవిత పర్యంతం. ఇవాళతో అయిపోతుంది. ఎప్పుడైనా నువ్వు నువ్వేం మాట్లాడి నిన్ను గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు దీన్ని ఈ రీల్ తిప్పుతారు వెనక్కి. నువ్వు మాట్లాడి వేరే వాళ్ళేం వాళ్ళు మాట్లాడితే దాన్ని ట్విస్ట్ చేశారనొచ్చు, నువ్వు మాట్లాడిందే రికార్డు చూపిస్తారు. సో ఏమైపోయిందంటే ఇవాళ ఒక విధంగా యథారాజ తథా ప్రజ. అక్కడ రాహుల్ గాంధీ, ఇక్కడ రేవంత్ రెడ్డి. ఏంటంటే ఇది న్యూస్ ఛానల్స్కి పండగే పండగ అయిపోయింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.